హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ అయితే వంకాయ మామిడికాయ చేస్తున్నాను. ఇదిగోండి, వంకాయలు కట్ చేసి మనం ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఒక మామిడికాయ, పెద్ద మామిడికాయ తీసుకున్నాను. కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొన్ని ఉప్పు, కారం, కొంచెం పసుపు తీసుకున్నాను. చాలా సింపుల్గా 10 నిమిషాల్లోనే కర్రీ అయిపోతుంది. ఇంకో స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం రండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం పసుపు కూడా ఇందులో వేసేసుకున్నాం. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. ఉల్లిపాయ కొంచెం వేసానండి, కూర ఎక్కువైపోద్దని. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసుకొని ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఉచ్చి వేసుకున్నాం కదండి, వేపుకున్నాం బాగానే. ఇప్పుడు వంకాయలు కూడా మనం వేసేసుకుందాం. ఈ వంకాయలు బాగా మగ్గిందాక కలుపుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. ఉప్పు అది వేసాం కదా, త్వరగా మగ్గిపోద్దండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుని కలుపుకుందాం. వంకాయ మగ్గుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. కొంచెంసేపు ఇలాగా మగ్గనిద్దాం.
ఒకసారి కలుపుకుందాం. వంకాయ మామిడికాయ కలుపుకొని ఉడికిపోతుంది. బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందాం. బాగా మగ్గిపోయాక మనం ఉప్పు కారాలు వేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం మనం. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాం. ఎందుకంటే మగ్గిపోయింది వంకాయలు. మనం కారం అది వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసాను. ఒకసారి కలుపుకొని చూద్దాం. కొంచెం వేస్తాను, సరిపోతుంది. బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు వంకాయది బాగా ఒక గ్లాస్ వాటర్ వేసాను. మామిడికాయ వంకాయ ఉడకాలి కదండి, కొంచెం కూడా వేస్తాను. ఇంకా కొంచెం వేసాను. బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దామండి. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, వంకాయ మామిడికాయ కూర ఉడుకుతూ వస్తుంది. ఇప్పుడు ఉప్పు అది చూస్తాను, కారం ఉప్పు చూస్తాను. ఉప్పు కారం కూడా సరిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఒకసారి మనం కలుపుకుందాం. ఇదిగోండి, శుభ్రంగా ఉడకడం మొదలుపెట్టింది. ఒక్కొక్క 2 నిమిషాలు పడుతుంది మనకి. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం.
ఉడికిపోతుంది. కొత్తిమీర లేదండి ఈరోజు. వంకాయ మామిడికాయ ఎండలు బాగా 2 రోజుల నుంచి ఎక్కువగా ఉంటున్నాయి. నా వీడియోస్ చూస్తూ ఉండండి, తోసేయకండి, పూర్తిగా చూడండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా తెలుస్తుంది నాకు. కామెంట్ చేస్తే మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది. ఇదిగోండి వంకాయ మామిడికాయ కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం ఆయిల్ పైకి వచ్చేస్తే ఉడికిపోయింది ఆల్రెడీ, సరిపోయింది. కారం నేను కొంచెం కారం తక్కువే వేసానండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి 2 రోజుల నుంచి. ఒక నిమిషం పైకి తీసుకున్నాను. ఇదిగోండి మూత తీసి ఒకసారి మనం చూసుకోండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. వంకాయ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. ఉప్పులు అన్నీ కూడా సరిపోయినాయండి. ఇవాళ అయితే మట్టుకి మా కర్రీ వంకాయ మామిడికాయ కర్రీ. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube channel support చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. ఇదిగోండి ఈరోజు మా లంచ్ వేడివేడి రైస్, మామిడికాయ వంకాయ కర్రీ, పెరుగు. ఈరోజు లంచ్ ఇదన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాం.